నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news. అనుదినం జనస్వరం నవతెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఒక వ్యాసం చూద్దాం. నవ్వించడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అని అంటూ రాసినటువంటి జంధ్యాల గారి ఒక కొటేషన్ ఇది. ద్వేషపు నోళ్లు అనే ఈ సంపాదకీయాన్ని చూద్దాం. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ముస్లింలపైకి హిందువులను ఉసిగొల్పే పూర్తి మతత్వంతో కూడిన వ్యాఖ్యలు చోటు చేసుకుంటున్నాయి. మోడీ పరివార ప్రచారం అంతా విద్వేషం చిందిస్తూనే సాగుతుంది. ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో తమని కాపాడే మంత్రదండం అదేనని మన విశ్వగురువు నమ్ముతున్నాడు. అందుకే మొదటి నుంచి ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మొన్నటి ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణకు వచ్చిన బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కల్పిస్తామన్న మాటలే దీనికి తాజా ఉదాహరణ. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశ సంపద మొత్తం ముస్లింలకు దోచిపెడతారు అన్న మాటలు రెండు వారాల కిందట స్వయాన మోడీ నుండి నోటి నుంచే విన్నాం. అప్పుడు ఆయన అబద్ధాల అక్రమ ప్రచారం అలా, ఇప్పుడు ఈయన ఇలా. విడతల వారీగా సాగుతున్న ఎన్నికల పోలింగ్ కమలం గుండెల్లో గుబులు రేపుతున్నది. అందుకే తమ విద్వేష ప్రసంగాలను మరింత తీవ్రతరం చేస్తున్నారు. అసలు రిజర్వేషన్లకే వ్యతిరేకమైన బీజేపీ ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ల గురించి తెగ మాట్లాడుతుంటే నవ్వు తెప్పిస్తోంది. వినేటోళ్ళు ఉంటే హరికథను ఇంగ్లీష్లో చెప్తారనే ఓ నానుడి ఉంది. ఇప్పుడు బీజేపీ నాయకుల మాటలు కూడా అలాగే ఉన్నాయి. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని కూడా నడ్డా వారు సెలవిచ్చారు. అయితే రాజ్యాంగం దాని విలువ, దానిని గౌరవించాలనే విషయం బీజేపీకి ఇప్పుడే గుర్తొచ్చిందా అనుకుంటే మనం తప్పులో కాలేసినట్టే. మతాలను, రాజ్యాంగాన్ని, రాముడిని, సనాతన ధర్మాన్ని ఎప్పుడు ఎలా వాడుకోవాలో కమలనాథులకు తెలిసినంత బాగా బహుశా మరెవరికి తెలియదనుకుంటా. ఆనాడు రాజ్యాంగ రచనను, అమలును తీవ్రంగా వ్యతిరేకించిన ఆర్ఎస్ఎస్ తానులోని గుడ్డే కదా ఈ బీజేపీ. అందుకే దేశంలో మతాలతో సంబంధం లేకుండా అట్టడుగు వెనుకబడిన వారి అభ్యున్నతిని కోరుతూ అంబేద్కర్ నాయకత్వాన్ని లిఖించిన రాజ్యాంగాన్ని తిరగరాస్తాం, సమూలంగా మార్చేస్తాం అంటూ రాజ్యాంగ విలువల్ని ధ్వంసం చేస్తున్న వాళ్ళు ఇప్పుడు రాజ్యాంగం దాని విలువల గురించి మాట్లాడటం విడ్డూరం. దేశంలో వెనుకబడిన అట్టడుగు జనాభాలో ముస్లింలు కూడా ఉన్నారనే విషయం బీజేపీకి తెలియనిది కాదు. ఇవన్నీ వారు ఓటు రాజకీయాల్లో భాగంగా చేస్తున్నదని దేశంలోని హిందువులు తెలుసుకోవాల్సిన కీలకమైన సమయం ఇది. మిగిలిన పార్టీలన్నీ ముస్లింలకు అనుకూలమైనవని, తామొక్కరమే హిందువులను ఉద్ధరించేందుకు పుట్టినట్టు ప్రతి సభలో డంకా బజాయించి మరీ చెప్పుకుంటున్నారు బీజేపీ నాయకులు. మైనారిటీలైన ముస్లింలకు కేటాయించిన నాలుగు శాతం రిజర్వేషన్ల వల్లనే దేశంలోని మెజారిటీ హిందువులకు తీవ్రమైన నష్టం కలిగినట్టు ఇప్పుడు చిత్రీకరిస్తున్నారు. ముస్లింల పట్ల తీవ్ర వ్యతిరేకతను సృష్టిస్తున్నారు. దేశ ప్రజల్లో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. ఇలా బహిరంగ సభల్లో రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే విధంగా మాట్లాడుతున్నా ఎలక్షన్ కమిషన్ చూసి చూడనట్టు వ్యవహరించడం అత్యంత దారుణం.
దేశంలో హిందూ రాజ్యమే మా ధ్యేయమని చెప్పుకుంటున్న బీజేపీ వల్ల హిందూ ప్రజలకు ఏమైనా మేలు జరిగిందా అంటే అది లేదు. మోడీ పదేళ్ల పాలనలో నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ప్రజలు ఉన్న ఉపాధిని కోల్పోయారు. కొత్త ఉద్యోగాలు రాలేదు. జీఎస్టీ పేరుతో పన్నుల భారం పెంచారు. దళితులపై, మహిళలపై దాడులు పెరిగిపోయాయి. ఇలా బీజేపీ పాలనలో బాధపడుతున్న వారిలో హిందువులే అధికంగా ఉన్నారనే నిజాన్ని గుర్తించాలి. దేశంలోని ఆదివాసీలు, గిరిజనుల కంటే కూడా ముస్లింలు అత్యంత దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. సచార్ కమిటీ ఈ విషయాన్ని స్పష్టంగా వివరించింది. ఎన్నో పోరాటాల ఫలితంగా చివరకు ముస్లింలకు ఆ మాత్రమైన రిజర్వేషన్లు అమల్లోకి వచ్చాయి. కనీసం వీటిపై కూడా అవగాహన లేని ముస్లిం జనాభా మన దేశంలో నేటికి ఉన్నారంటే అతిశయోక్తి కాదు. వీటన్నింటినీ పక్కన పెట్టి కేవలం తమ అధికార పీఠాన్ని కాపాడుకోవటం కోసం ప్రజలను తమ ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు కమలనాథులు. కార్పొరేట్ల భజన తప్ప సామాన్యుల సమస్యల గురించి పట్టించుకొని కాషాయ దళం ఇంతకు మించి గొప్పగా ఆలోచి ఆలోచిస్తారనుకుంటే అత్యాశే అవుతుంది. కొన్ని రోజులు కష్టపడితే చాలు, మరో ఐదేండ్లు దేశాన్ని దర్జాగా దోచుకోవచ్చని కమలదళం ఉవ్విలురుతుంది. దేశం ఏమైనా మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి తమ పబ్బం గడుపుకోవాలని చూస్తుంది. మళ్ళీ అందాలకెక్కాలని తహతహ ఆడుతుంది. దేశంలో ప్రమాద గంటికలు మారుమోగుతున్న నేపథ్యంలో బీజేపీ అబద్ధాల మత విద్వేష ప్రచారం పట్ల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. కాలే కడుపులు, ఆకలి మంటలు మరిచి తమ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే పాలకులను ప్రజలు ఎన్నటికీ సహించరని నిరూపించాల్సిన సమయం ఇదే. ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.